హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి బిస్కెట్స్ అండి. Maida, baking powder, baking soda, oven ఇలాంటి ఏవి వాడకుండా ఇంట్లో ఉండే వస్తువులు చాలా చాలా హెల్తీగా టేస్టీగా బిస్కెట్స్ చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడన్నా బిస్కెట్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. ఇలా చేసుకొని వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్లో తెలపండి.
ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి వన్ కప్పు రవ్వ అండి, సన్న రవ్వ. కొద్దిగా రవ్వ కానీ దొడ్డుకుంటే మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్పు గోధుమ పిండి. ఇప్పుడు రెండు కలిసేలా కలుపుకుందాము రవ్వ పిండి మొత్తం ఇలా కలుపుకొని దీన్ని ఇప్పుడు సైడ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు అరకప్పు షుగర్ తీసుకొని దీంట్లోకి రెండు ఇలాచీలు, ఏడు నుంచి ఎనిమిది బాదాం వేసుకొని దీన్ని పౌడర్ వేసుకోవాలి. మనం చేసుకున్న బిస్కెట్స్లో బాదాం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రవ్వ పిండి ఉంది కదా, దీంట్లోకి పావు కప్పు వరకు నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు మనం వేసిన నెయ్యి రవ్వ పిండిలో కలిసేలా కలుపుకుందాము. చూడండి, మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. కలుపుకొని ఇలా ముద్ద కడితే ముద్దలాగా అయితే మనం వేసుకున్న నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయినట్లండి. ఇప్పుడు దీంట్లోకి ఇదిగోండి షుగర్ పౌడర్, మనం షుగర్ పౌడర్ వేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు షుగర్ పౌడర్ కూడా దీంట్లో కలిసేలా కలుపుకుందాము. మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు, మూడు టీ స్పూన్ల వరకు కొబ్బరి పొడి అండి, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఇలాచి పొడి ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ మనం షుగర్ పౌడర్ వేసేటప్పుడు రెండు ఇలాచీలు వేసుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకుందాము. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా పాలు వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వేయకండి, మరీ టైట్గా కానీ మరీ లూజ్గా కలుపుకోకండి, మీడియంలో కలుపుకోండి. ఎందుకంటే మొత్తం ఇలా కలుపుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి, మరీ సాఫ్ట్ ఉండొద్దు, మరీ హార్డ్ ఉండొద్దు, మీడియంలో కలుపుకుంటే సెట్ అవుతుంది. మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు మూత పెట్టి రెస్ట్ ఇద్దాము. ఏడెనిమిది నిమిషాలు అయింది కదండి. మూత తీసి ఒకసారి చూసుకుందాము పిండిని. రవ్వ వేసాం కదా, మంచిగా రవ్వ కూడా నానిపోయిందండి. ఒకసారి పిండినంతా కలుపుకుందాము. పిండినంతా ఇలా కలుపుకొని దీనిలోకి సగం తీస్తానండి. సగం తీసి వేరే సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు చపాతీ పీట మీద మనం ఇలా అనుకోవాలండి. ఇలా అనుకున్నాం కదండి. ఇప్పుడు పై భాగము ఇలా పైన కనుక్కోవాలి చూపించిన విధంగా.
ఇదిగోండి ఇలా ఇక్కడ ఉంది కదా, ఇట్లా పైనకి ఇలా అనుకుంటే మనకు ఒక డిజైన్ వస్తుంది. మొత్తం ఇలా అనుకున్నాం కదండి. ఇప్పుడు చాకు తీసుకొని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకోవాలండి, లాలో కట్ చేయొద్దు. ఇదిగోండి ఇలా ఇంత సన్న సన్న కట్ చేసుకోవాలి మొత్తం పిండి మొత్తం ఇలానే కట్ చేసుకోవాలండి. ఒకవేళ మనం అన్న తర్వాత ఇట్లా కట్ చేసిన తర్వాత ఆకారం లేకపోతే ఇలా చేతితో ఇలా అనుకోండి. ఇలా అనుకున్నారంటే మంచి డిజైన్ లాగా వస్తుంది. ఎందుకండి ఎంత బాగుందో లోపల లేయర్ లేయర్గా ఇలా అనుకున్నానండి. మొత్తం పిండి మొత్తం ఇలానే కట్ చేసుకోవాలి. మరి మందం కట్ చేసుకోకండి, నూనెలో వేసినప్పుడు ఉబ్బిపోతాయి. అందుకే సన్న సన్న కట్ చేసుకోండి. మిగతా పిండిని కూడా ఇలానే వేసుకోవాలండి. మనం ఇప్పుడు ఎలా వేసుకున్నామో అలాగనే. మన చపాతీ కర్రతో చపాతీ లాగా చేయవలసిన అవసరం లేదు, ఏం లేదు. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగిండ్రు అనుకోండి, ఇలా చేసి వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. healthy biscuits అండి. మన గోధుమ పిండి, రవ్వ ఏమి వాడతలేం, ఇంట్లో ఉన్నవి అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే హెల్తీగా చేసుకోవచ్చు అండి. హెల్తీగా చేసి పెడితే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. మొత్తం నాకు నేనయ్యి వన్ కప్పు పిండికి వన్ కప్పు రవ్వకు ఇన్ని బిస్కెట్స్ అయినాయండి. ఇప్పుడు వీటిని నూనెలో వేపుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. మనం తయారు చేసుకున్నవి వేసేసుకున్నాము. స్టవ్ని మీడియంలో పెట్టి వేపుకోండి. కొద్దిగా వేగిన తర్వాత మరోవైపు తిప్పేసుకున్నాము. అవి కొద్దిగా వేగాయండి. ఇప్పుడు మనం మరోవైపు తిప్పేసుకున్నాము. ఇదిగో ఇటు వేగాయి వేగాయండి. ఇప్పుడు మనం వీటిని జాలిలో తీసేసుకున్నాము. అంతా ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా కిందికి వెళ్ళిపోతుంది. ఇట్లా దీంట్లో తీసుకుంటే మొత్తం ఇలా తీసుకున్నాం కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది, గోల్డెన్ కలరు. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసుకున్నాము. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటకాలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే బిస్కెట్స్ రెడీ అండి.